Seven news Andhra. Nara Chandrababu నాయుడుకి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ విజ్ఞప్తి. పోలవరం నియోజకవర్గంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. సోమవారం పోలవరం సందర్శనకు విచ్చేసిన సీఎం చంద్రబాబుకు పలు సమస్యలతో కూడిన వినతి పత్రాలు అందజేశారు. వేలేరుపాడులో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటుకు ఎంపీ వినతి. పోలవరం ఏజెన్సీ ప్రాంతంలో వేలేరుపాడులో మరో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ జరిగిన మంజూరుకు తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కోరారు. బుట్టాయగూడెంలో ఉన్న ఎంఆర్పిఎస్ లో ప్రస్తుత విద్యా సంవత్సరం ఇప్పటికే వంద శాతం సీట్లు భర్తీ అయినట్టుకి ఐటీడీఏ పీఓ ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న విపరీతమైన డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని పోలవరం ఏజెన్సీల ప్రాంతంలో గల వేలేరుపాడులో మరో ఈఎంఆర్ఎస్ ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో గిరిజన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి అవకాశం ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్రానికి ప్రతిపాదనలు పంపించాలని ఎంపీ విన్నవించారు.